రోజున పిఠాపురంలోని పాదగయ అమ్మవారి దర్శనానికి ఆలయ అధికారులకు అవకాశం ఇవ్వలేదని టీడీపీ మాజీ ఎమ్మెల్యే SVSN Varma తెలిపారు. అమ్మవారు ఆగ్రహానికి గురి కాకూడదనే ఉద్దేశంతో మా కార్యకర్తలతో ఇవాళ అమ్మవారి దర్శనం చేసుకున్నామని వర్మ అన్నారు. వరలక్ష్మి వ్రతానికి సంబంధించి టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎటువంటి కూపన్లు ఇవ్వలేదని వెల్లడించారు. టీడీపీ పార్టీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు అని వర్మ హితవు పలికారు.
మా పిఠాపురం 10వ శక్తిపీఠం పురోహితగా అమ్మవారి నిలయం వేచి ఉన్న నిలయం. మొన్న శ్రావణ శుక్రవారం రోజుని నాకు దర్శన భాగ్యం కుదరలేదంటే అవకాశం లేదు. అమ్మవారి ఆగ్రహం ఉండకుండా శ్రావణ మాసం ఆఖరి రోజు ఈరోజు మేము మా నాయకులు అందరూ కూడా, మా సోదరిమణులు అందరం కూడా అమ్మవారిని దర్శించుకుని ఆ అమ్మవారి పురోహితగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ నియోజకవర్గం ఆడపడుచులందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, భగవంతుడి సన్నిధిలో నేను చాలా క్రమశిక్షణగా ఉంటా అని ఒక తప్పుడు ప్రోపగండా తెలుగుదేశం పార్టీ మీద ఆలయ సిబ్బంది ముఖ్యంగా కోపంలో శ్రావణ శుక్రవారానికి వరమగారికి ఇచ్చామని చెప్పి తెలియజేస్తున్నారు.
లేదు సార్.
ఇచ్చారా మీరు చెప్పండి?
ఇవ్వలేదు సార్.
కనీసం నన్ను పూజకు కూడా ఆహ్వానం అందలేదు. నేను మొట్టమొదటిసారి 22 సంవత్సరాల్లో ఇక్కడికి వచ్చాక నేను మా భార్య కూడా మొట్టమొదటిసారి శ్రావణ శుక్రవారం రోజులో అమ్మవారి దర్శనానికి రాకపోవడం మా దురదృష్టం.
ఎక్కడ తీస్తున్నా?
అంచేత ఆలయ సిబ్బందికి మనం ఏంటంటే మీ డ్యూటీస్ మీరు చేసుకోండి, లేనిపోని ప్రాపగాండలు మా పార్టీ మీద పెట్టడం అది కరెక్ట్ కాదు. అంచేతంటే మాకు ఎవరో ఇవ్వలేదు, ఇస్తామని మీరు టెంపుల్ నుంచి మాకు చెప్పలేదు. రెండోది శ్రావణ శుక్రవారం రెండని పిలుపు లేదు. అంచేదంటే అది వారి ఇష్టం, అది నేను దాని గురించి ఏమీ విమర్శించట్లేదు. బాధ ఏంటంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి తప్పుడు ప్రచారం ఆలయ సిబ్బంది చేయడమే చాలా బాధాకరమైన విషయం. అంచేత ప్రజలు అర్థం చేసుకోండి, ఈ ఆలయ సిబ్బంది చేసి ప్రచారంలో ఎక్కడా వాస్తవం లేదు. ఎవరికి కార్యకర్తలకు కానీ ఎవరికి కానీ ఏ విధమైన టికెట్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. అది స్వయంగా ఈవో గారే చెప్పారు. అంటే వాస్తవాలు అర్థం చేసుకోవాలని చెప్పి పిఠాపురం నియోజకవర్గ ప్రజల్ని నేను కోరుకుంటున్నాను.